Maharashtra deputy C M Ajit Anantrao Pawar ను ఆయన అభిమానులంతా అజిత్ దాదాగా పిలుచుకునేవారు. కుటుంబానికి కంచుకోట ఆయన బారామతి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి గెలుస్తూ వస్తున్నారు. గతంలో ఎన్సీపీలో కీలక నాయకుడిగా ఉన్న దాదా ఏకంగా ఆరు సార్లు డిప్యూటీ సీఎంగా పనిచేశారు. పొలిటికల్ సర్వేరిగాను అజిత్ ప్రసిద్ధి కీలకమైనటువంటి సమస్యలను సైతం పరిష్కరించడంలో తనదైన ముద్ర వేసేవారు. పవార్ తల్లిదండ్రులు అనంతరావు పవార్, అషాయిత్ పవార్ అలాగే బాబాయ్ బాటలో ప్రజాసేవలోకి నేషనల్ కాంగ్రెస్ పార్టీ అధినేత శరద్ పవార్ సోదిరెడ్డి కొడుకు అయిన అజిత్ అనంతరావు పవార్ తన బాబాయ్ బాటలో ప్రజాసేవలోకి వచ్చారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జులై ఇరవై రెండున జన్మించిన అజిత్ మొదట పంతొమ్మిది వందల ఎనభై రెండులో షుగర్ ఫ్యాక్టరీ సంఘం ఎన్నికల్లో గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బారామతి నుంచి ఎంపీగా చట్టసభల్లోకి అడుగుపెట్టారు. అదే ఏడాది బారామతి ఎమ్మెల్యేగా గెలిచిన ఏడు సార్లు ప్రాతినిధ్యం వహించారు. మహారాష్ట్రలో పలు ప్రభుత్వాల్లో మంత్రిగా పనిచేశారు. చార్టర్డ్ ఫ్లైట్ కూలిపోవడానికి ప్రధాన కారణం ఇదే. మహారాష్ట్ర బారామతి ఎయిర్పోర్ట్లో విమానం ల్యాండ్ అవుతుండగా స్కిడ్ అయినట్టు తెలుస్తోంది. దీంతో రన్వే నుంచి పక్కకు వెళ్లి కుప్పకూలిపోవడంతో విమానంలో మంటలు చెలరేగినట్లు సమాచారం. ఫ్లైట్ పై పైలట్ పూర్తిగా పట్టు కోల్పోయినట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఈ విమాన ప్రమాదానికి అసలు కారణాలు తెలియాలంటే బ్లాక్ బాక్స్ చెక్ చేయాల్సిందే. విమాన వేగం ఎగరడం బట్టి దాదాపు ఎనభై రకాల సాంకేతిక అంశాలను ఇది రికార్డ్ చేస్తుంది. పైలట్ల మాటలు, కంట్రోల్ సెంటర్ నుంచి వచ్చిన సూచనలు, కాపీట్ వినిపించే శబ్దాలను ఇది భద్రపరుస్తుంది. ప్రస్తుతం అధికారులు బ్లాక్ బాక్స్ వెలికి తీసే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. కాగా ప్రమాదానికి గురైన రియలైజ్ ఫార్టీ ఫైవ్ ఎయిర్ క్రాఫ్ట్ ను బిఎస్ఆర్ సంస్థ ఆపరేట్ చేస్తుంది. ఈ దుర్ఘటనలో డిప్యూటీ సీఎం అజిత్ పవార్ తో సహా ఆరుగురు మరణించారు. వారిలో ఇద్దరు పైలట్లు, ముగ్గురు అధికారులు ఉన్నట్టు తెలుస్తోంది. ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రమాదం జరిగినట్లు పేర్కొంది. కాగా ఈ దుర్ఘటన విమానం కాలి బూడిదైంది. అక్కడ దృశ్యాలు భయానకంగా ఉన్నాయి. విషయం తెలిసిన వెంటనే అజిత్ కుటుంబ సభ్యులు ఢిల్లీ నుంచి బయలుదేరారు. ఫ్లైట్ క్రాష్లలో చనిపోయినటువంటి ప్రముఖులు. రెండు వేల నాలుగవ సంవత్సరంలో బీజేపీ ఎన్నికల ప్రచారానికి వెళ్తూ బెంగళూరు హెలికాప్టర్లో ప్రమాదంలో నటి సౌందర్య, రెండు వేల ఐదులో హర్యానా మంత్రి వ్యాపారవేత్త ఓం ప్రకాష్ జిందాల్ చనిపోయారు. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్లో ఉమ్మడి A P C M Y S Rajasekhar Reddy Nallamala పావురాల గుట్టలో హెలికాప్టర్ ప్రమాదంలో కన్నుమూశారు. ఇక రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో chief of defence staff general Rawat టిఎన్లో helicopter crash లో మరణించారు. రెండు వేల ఇరవై ఐదులో ఎయిర్ ఇండియా ప్రమాదంలో గుజరాత్ మాజీ సీఎం విజయ రూపాని మృతి చెందారు. విమాన ప్రమాదానికి గల అసలు కారణాలు తెలియాలంటే బ్లాక్ బాక్స్ చెక్ చేయాల్సిందే. అందుకోసం అధికారులు బ్లాక్ బాక్స్ ను వెలికి తీసే ప్రయత్నాలు చేస్తున్నారు.